యేసు ప్రభువారిది ఇదిగోండి.
అయ్యో రామ, మళ్ళా అదే అంటారు మీరు.
ఇంట్లో ఏమైనా చదివితే పాపమా?
పాపం ఏం లేదు.
పాపం కాదు,
మరి పాపం కానప్పుడు
మేము మేము
ఎందుకు
మరి ఏమో ఇంట్లో
పెట్టుకోము,
వేస్ట్ అవి, ఇంకోరు పని.
చదవచ్చు కదా.
మేము
అడుగుతున్నారు సారీ, ఏసే వాక్యము చదవండి, మేలు కలిగింది.
మేము చదివేది కూడా అదే కదా. మేము అరబ్బీలో చదువుతాం, మీరు ఇంగ్లీష్లో చదువుతారు.
తెలుగు
మా ప్రవక్తలేనైనా మీరు మా పాటించేది మా ఈసాల సలాం, మీరు యేసు ప్రభు అంటారు.
తెలుగులో మాకు మాకు ఇచ్చి ఏం చేస్తాం మేము? మా ఇమాన్ని మేము చేస్తాం.
కాదు, అట్లా కాదు. మీరు అంటే యేసుప్రభువారు ముందు, తర్వాత ఆరు వందల సంవత్సరాల తర్వాత మహమ్మద్ ప్రవక్త పుట్టాడు, మహమ్మద్ గారు. ఓకే
కరెక్టేనైనా మీరు చెప్పేది అది ఒక పాటు మీరే పాటిస్తున్నారు. మా ఖురాన్లో ఉంది ముప్పై పేజీలు, ముప్పై అటువంటివి.
చెప్తాను. అదే బైబిల్లో ఉన్నాయే కొన్ని ఉన్నాయి. నేను
మా
రాన్లో
అంటుంది
ఖురాన్లోటివే మీ బైబిల్లోకి వచ్చినాయి నాన్న.
ఉండేటివి
మీరు ఒక్క ముప్పై
అట్లా కాదమ్మా,
అవే.
పాటులో ఒక్క
మీ మీ పా మీ ప్రకారమే
చెప్తాను వినండి.
పాటే మీరు పాటిస్తున్నది.
పోదాము.
నేను ఒక మాట చెప్తాను వినండి.
ఆయన ముందర వచ్చినాడు, ఈయన వెనక
ఆ మరి మేము
అట్లా
వచ్చినాడు.
మేము మీకంటే ముందే పాటిస్తున్నాం.
కాదు, ముందు బైబిల్ ఉందమ్మా.
మేం చేసేది అదే ప్రార్థన, మీరు
నేను అనేది ఏంటంటే,
బైబులే, మీరు బైబిల్ అంటున్నారు,
చేసేది అదే ప్రార్థన.
నన్ను ఒక నిమిషం మాట్లాడినిస్తే నేను మాట్లాడతా.
మేము ఖురాన్ అంటున్నాం. ఖురాన్ అంటున్నారు మీరు, అంతే.
ఓకే, నన్ను నేనంటే అంటే చూడండి, ఇప్పుడు బైబిల్ మొట్టమొదటిగా రాయబడింది, ఓకేనా? బైబిల్లోని విషయాలు కొన్ని కొన్ని ఖురాన్లో ఉన్నాయి, ఓకేనా?
కూర్చోలేము,
Thanks అమ్మా, చాలా thanks.
కూర్చోండి. మంచి మంచి మాట చెప్తాము, కొంచెం మనం కూడా పాటియాల.
అలాగేనమ్మా. చూడండి, చెప్తాను వినండి. కొన్ని ఖురాన్లో ఉన్నాయి, అన్నీ కాదు, ఓకేనా? అయితే
మీరు తప్పంటున్నారు నాయన, ఖురాన్లోనే ఎక్కువ ఉన్నాయి.
ఎట్లా
ముప్పై పాటలు ఎక్కడా, మీది ఒక్క పాట ఎక్కడా?
ఖురాన్ ఎంత ఉంటుందమ్మా? ఎన్ని పేజీలు?
ముప్పై మన నోట్లు ఉంటాయి
పేజీలు కాదు ఆయన, ముప్పై
ఎన్ని ఉన్నాయి?
కదా, ఇరవై పేజీలది ఒక ఉంటుంది కదా నాన్న.
పారాలు
ఓకే కదా. బైబిల్ ఎంత ఉంటుందో తెలుసా? ఇదిగో నేను మీకు చూపిస్తాను. పార్ట్ ఖురాన్లోనే ఎక్కువ ఉంది అంటున్నారు కదా మీరు.
నేను సరే, నేను ముప్పై పేజీలు చెప్తాను.
ఖురాన్ తీసండి ఒకసారి. ఇది పూర్తి బైబిల్.
సేమ్ అంతే ఉంటుంది, అంతే. ఇంకా అది అది కూడా అంతే.
ఖురాన్ వచ్చేసి ఇదిగో మీకు ఎంతే ఉంటుంది.
ఏది
అయితే నేనేం చెప్తున్నానంటే, ఆహా నేను చెప్తుంది ఏంటనంటే,
ఏం పాటిస్తున్నాం కదా, చదువుతున్నాం మేము. మీరు చదివేది అదే, మేము చదివేది అదే. కాకపోతే మీకు ఇంజిల్ అంటే ఇంగ్లీష్లో ఉంటుంది, అరబ్బీ అంటే అరబ్బీలోనే ఉంటుంది.
ఆహా అట్లా కాదు,
మాకు ఉర్దూలో ట్రాన్స్లేషన్ చేసి రాసింటారు.
నేనేమంటున్నానంటే ఒక మా ఒక మాట వినండి దయచేసి. నేను రమ్ రమ్మని నేను అస్సలు అనను.
మేమైతే మీ దాంట్లోకి రాలేము. ఏమి
నేను నేను రమ్మని అనను.
రామనేది కాదబ్బా, అంత పాటిస్తాము, అది తప్పు. రామనేది కాదు, తప్పది.
మేము ఒకరిని పిలిచాము,
నేను రమ్మని చూడను, ఏసైలోనికి మారండి అని నేను అనను.
ముప్పై పేజీలు కలిసి ఒక్కటి మీది బైబుల్. మీరు మీరు చేస్తున్నది దీని గురించే, దీని గురించి దీని ఎన్నో దాని మీద పుట్టిస్తున్నారు.
నేనేమంటున్నానంటే, ఇది ఇవ్వండి ఇదివ్వండి, నాకు ఒకటి ఇస్తారా?
అలా ఇదంతా
అవి ఇచ్చేది
నేనెందుకు పుట్టిస్తాము చెప్తాను నేను.
కలిసి ఖురాన్, ఇదంతా ఖురానే, అది లేకుంటే
అవి ముప్పై ప
ఇదేంటి ఖురానేనా?
మరి
పురాణం
తెలుగులో లేదా?
లేదు,
తెలుగులో లేదు,
అది
ఇంకా అరబీలో ఉంది.
తెలుగులో మన
ఇదేనా ఖురాన్ మొత్తము?
అయ్యో ఇవల్ల నాయన,
అది ఒక ఒక
అవన్నీ కలిసి ఇది ఒక్క పాట అంటారు.
ఇవల్ల కలిసి ఒక ఖురాన్, మీరు ఒక బైబిల్ అంటున్నారు దాన్ని.
నేను చెప్తాను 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 నేను నేనేమంటున్నానంటే
కానీ దీంట్లో అది ఒక్క ఈ ఒక్కటే మీరు మీరు బైబిల్ తయారు చేస్తున్నారు.
అట్లా కాదమ్మా.
ముప్పై భాగాలు చేసినారు దాన్ని.
ఒక్క మాటకు, ఒక మంచి మాటకు పది మంచి మాటలు వస్తాయి కదా, అటువంటివి పోగు చేసి మీ మీ ప్రవక్త కాదు, మీ ప్రవక్త పుట్టినది మా ఖురాన్లో ఉంది మీ బైబిల్.
నేను అనేది ఏంటంటే అంటే నేను
మేము మీ బైబిల్ గురించి మీరు చెప్పలేరు, మా ఖురాన్ గురించి
ఇబ్రాహీం సంతతి వాళ్ళే మొహమ్మద్ వాళ్ళు.
ఎవరు
నేను చెప్తా మీ బైబిల్ గురించి.
బైబిల్ గురించి చెప్తారు కదా, బైబిల్ మీరు దాంట్లో ఉండేది కాదు.
అంటే దీంట్లో ఉంది మాకు ఆల్రెడీ. మరి
నేనంటుంది ఏంటంటే నేను ఖురాన్ ఉన్నా కానీ చదువుతా, ఓకేనా? నా తెలుగులో ఉంటే నేను చదువుతా, ఓకే. మా వాళ్ళు చదివిన వాళ్ళు ఉన్నారు కొంతమంది.
చదివి ఏం చేస్తానా దాంట్లో పాట ఇయ్యాలా?
అట్లా కాదు, అట్లా కాదమ్మా, అట్లా కాదమ్మా.
ఒక ఖురాన్ చదివితే ఏం లాభము, బైబిల్ చెప్తే ఏం లాభము?
ఇప్పుడు ఆరు వందల సంవత్సరాల క్రితం వచ్చింది బైబిల్, ఓకేనా? తర్వాత వచ్చింది కాలు రాలేదు.
ఇదే అప్పుడే వచ్చింది.
ఐదు వందల
మహమ్మద్ ప్రవక్తగా ప్రవక్త గారు వచ్చేసి ఆరు వందల సంవత్సరాల తర్వాత పుట్టాడు, ఓకేనా?
ఆయన తర్వాత
యేసు ప్రభువారు పుట్టిన తర్వాత, ఆయన పోయిన తర్వాత ఆరు వందల
ఆయన పోయినాక ఈయన వచ్చినాడు.
ముందు ప్రవక్త ఈసాల సలామే.
సంవత్సరాల తర్వాత అట్లా అమ్మా ఆయన పెద్ద అయినాడు చెప్తున్నాడు.
మీ మీ అదే ఆయననే నేను అనేది.
ఆహాహా ఆ ఓకే, యేసు ప్రభువారే, ఓకే ఓకే ఓకే
మీ యేసుప్రభే, మీరు ఏ మేము ఈసాల సలం అంటాం, మీరు యేసుప్రభ అంటారు. అదే బేసు బేసు దాని
ఓకే ఓకే అవును.
కరకు అంతే. మీరు మేము ఇబ్రాహీం అంటాం, మీరు అబ్రహం అంటారు.
నేనేమంటున్నానంటే
మరియమ్మ అంటారు, మేము మరియంబి అంటున్నాం అంతే.
అవును ఓకే, నేనేమంటున్నానంటే నేనే నేనేమంటున్నానంటే ఇదిగోండి, మారండి అని నేను అనను, ఓకేనా?
మరి కరెక్ట్
ఇంకా పూర్తి నేనెందుకు మారుతాను, నేనెందుకు మారుతాను, మీరెందుకు మారాలి?
ఎట్లా మారుతారు ఒక మతంలో పుట్టినాక?
మారమని నేను అనను.
మేము
ఇదిగోండి,
ఏంది మారేది? మేము చదువుతున్నాం ఆల్రెడీ,
పాటిస్తున్నది అదే కదా.
ఆహా నేను చెప్పేది ఏనండి ఒక మాట. ఇదిగోండి, యేసు ప్రభువారి గురించి పూర్తిగా దీంట్లో ఉంటుంది. మీకు ఉంది ఖురాన్లో, మీ ఖురాన్లో ఇంతే ఉంటది.
మాకుంది నేను ఆల్రెడీ ఉంది నాయనా. అయ్యయ్యా తస్కర తల్లి, మాకు
అంతే అంటాం.
తెలిస్తే
అవన్నీ ఖురాన్
ఆయన
దీని దీన్ని చదివి
ఇవి
పుట్టిన నుంచి, ఆమె కూతురు కాడ నుంచి, అల్లుడు కాడ నుంచి మా దాంట్లో
నేనేనేది ఏంటంటే నేను అనేది ఏంటంటే దీన్ని చదివితే ఒక మాట, నా నా మాట ఒక మాట వినండమ్మా.
నీది నీది గొప్పది, నాది నాది గొప్పది అది.
అనన్నే నేను అట్లా కాదనేది, నేను
గొప్పది కాదు అది,
దాన్ని ఎక్కువ మనం పెంచకూడదు.
అనిగా నేను అట్లా అనను. చూడండి, నాది నా గొప్పగా ఉంటది, నీది మీ గొప్పగా ఉంటది, ఓకేనా?
నీ నా దేవుడు నాకు గొప్ప.
నేనేమంటున్నానంటే ఒకసారి చదవండి అంటున్నా నేను. ఇప్పుడు ఇది ఏమన్నా యేసు ప్రభుది ఇంట్లో ఉంటే పాపమా?
మాకు తెలుసు నాయన మీ గురించి, మాకు తెలియకుండా కదా మేము
పాపమా? అట్లా కాదమ్మా తల్లి,
పాపం కాదు,
చదవాల్సింది ఇది చెప్పేది.
అట్లా కాదు తల్లి.
మరి అయ్యో రామా, మళ్ళా అదే అంటారు.
యేసు ప్రభువారిది ఇదిగోండి, ఇంట్లో ఏమైనా చదివితే పాపమా?
పాపం ఏం లేదు.
పాపం
మరి పాపం కానప్పుడు మరి
మేము
కాదు, ఎందుకు
ఏమైంది?
పెట్టుకోము,
వేస్ట్ అవి,
చదవచ్చు కదా.
మేము పెట్టుకోము.
ఇంకోరు పనికి వస్తుంది అది. మేము ఇప్పుడు ఆల్రెడీ మా ఖురానే చదువుతున్నాం,
మీకు పనికి రావాలి, మాకు పనికి రావాలి, అందరికి పనికి వస్తుంది.
అది మీకు పనికి వస్తుంది కాబట్టి మీ వాళ్ళ సుదూరులకే ఇవ్వాలి అవి.
మీరు
మీరు నేను సోదరోళ్ళు ఎట్లాగమ్మా?
మాకు అరబీ పెట్టుకోండి,
సోదరోళ్ళు అంటే ఏంది మీరు
వాళ్ళు
మాకు మళ్ళీ మా మా సరే మా అరబీ వస్తుందా మీకు ఒక మాట, మా అరబీ వస్తుంది.
అనేది? అట్లాగా తెలుగులో ఉంటాయి కదా అరబ్బీ.
మరి తెలుగులో అది కూడా తెలుగులో ఉంది కాబట్టి మీ హిందువులకే ఇవ్వాలి, అది తెలుగు చదువుతులకి ఇవ్వాల, మాకు రాదు అట్లనమాట.
మీకు తెలుగు రాదా? మీకు రాదా పెద్ద?
నాకు తెలుగు వస్తే మేము మసీదులో చదువుతాం, ఖురాన్
వానకైతే వచ్చి రాక వచ్చి
మరి ఇంకేం మరి
చదువుతాం,
రాక వేస్ట్ కదా నాయనా.
నేనేమంటుంది ఏందనంటే ఇదిగోండి, నేనేమంటున్నానంటే తొక్కులాట కాదమ్మా, అట్లాగా అట్లా కాదు.
నువ్వు ఇప్పుడు తొక్కలాటలు వేసినట్టు అవుతుంది అది. మరి ఇప్పుడు అది రానప్పుడు
మీరు ఒకసారి ఆలోచించండి. యేసు ప్రభు అంటే మీకు గౌరవం ఉంది, అవును కదా?
అవును అవును మరి
ప్రభు అంటే గౌరవం ఉంది.
అంతవరకే.
ప్రభు గురించి పూర్తిగా ఇదిగోండి దీంట్లో ఉంటది.
అవగాహన మనకు అవసరం లేదు. మా మొహమ్మద్దే మాకు ఎక్కువ.
అయ్యో నువ్వు అదే అంటున్నావు, మాకు తెలుసు నాయన, అంతకు ముందే మా ఖురాన్లో ఉంది, నువ్వు ఇప్పుడు తయారు చేస్తే
నేను అదే చెప్తాను.
యేసు ప్రభు వారు మరలా త్వర మరలా రానయ్యన్నాడని ఖురాన్
మళ్ళా పుడుతున్నారు అని
వస్తున్నాడు,
ఉంది కదా, ఖురాన్ ఉంది
ఉంది, ఖురాన్లో ఉంది
పుట్టి
కదా.
ఉంది
వచ్చినాడు.
మరి ఆయన ఎలా వస్తాడు, ఆయన ఎలా పుట్టాడు,
అన్ని అన్ని ఖురాన్లో ఉంది.
రాబోతున్నారు, వచ్చి కూడా ఏళ్తారు ప్రపంచంలో.
ఆయన ఏలుబడి చేస్తాడు కదా.
అవును
నలభై సంవత్సరాలు
మరి ఆయన ఏలుబడి చేస్తారన్నప్పుడు ఆయన గురించి ఇంకా పూర్తి తెలుసుకోండి అంటున్నా నేను.
మరి ఏదన్నా మా ఖురాన్లో పెట్టుకొని మాకు దండిగా ఉంది మా ఉంది అసలు
అవసరమేమో తెలుసు కదా, దాంట్లో ఉంది కదా
ఆ అయ్యో పూర్తిగా
రాబోతున్నారు ఆయనే.
అట్లా
లేదమ్మా దాంట్లో.
అయ్యయ్యో మా ఖురాన్లో ఉంది నాయనా, నువ్వు తిక్క మా ఖురాన్లో ఉంది.
ఖురాన్లో ఉంది. ఆయన వస్తాడు, నలభై సంవత్సరాలు ఏలే రాజరికం చేస్తాడు,
ఆ ఆయన వచ్చి ఏమే పనులు చేసిన కూడా ఉంది వివరాలు.
నేను ఇంకా అమ్మా చూడండి చూడండి, వాదిస్తే ఏం ఉపయోగం ఉండదమ్మా.
అట్లా వాదనం కాదు. ఇప్పుడు మీరేమంటారు, మీ
నేనేమంటున్నానంటే
సిరాజ్
బైబిల్ చదవండి అని మేము అంటున్నారు.
పూర్తిగా తెలుసుకోండి.
రహమాన్ అడుగు చెప్తాడు.
మాకు ఆల్రెడీ ఉంది మా దగ్గర అని మేము అంటున్నాం. అంతే, మీకు మాకు వాదన.
నేనంటున్నాను తెలుగులో ఉంటే నేనేం తీసుకుంటా, నేను తీసుకుంటా, మీరు
తెలుగు మాకు రాదు కాబట్టి మేము
మసీదులో
తీసుకోవట్లేదు. ఎందుకు
వద్దంటున్నాం.
బయటికి రావద్దు,
తెలుసా? మీకు భయము.
భయం కాదు
మరి
భయం కాదు.
మాకు.
భయమే మరి మరి భయ
ఏం భయము? మా ఖురాన్ కంటే ఎక్కువనా అది? మా ఖురాన్ లో తీసినదే అది. మీరు మీరు అట్లా ముందొచ్చి సరే మా మీ
ముందేది వచ్చింది అట్లా కాదమ్మా. ఆ ముందు ఎవరు వచ్చారు?
ముందొచ్చినా
ముందేది వచ్చింది
బా మీ విధాలు మా విధాలు మొత్తం
వెనుకొచ్చినా
అట్లా కాదమ్మా.
ఒకటే.
మహమ్మద్ గారు చూడు చెప్పేది, మహమ్మద్ గారు బైబిల్ చదివి బైబిల్లో విషయాలు రాశాడు,
ఆ మరి కరెక్టేనాయనా?
అవునా కదా? మరి బైబిల్ ముందు వచ్చింది, ముందు వచ్చేసేసి నాది గొప్ప అంటే ఎట్లాగా?
నాది గొప్ప అని చెప్తాం మేము.
నాది గొప్ప అంటలే నేను.
మరి అట్లాగే అంటున్నారు కదా, నా దానికంటే గొప్ప అని అంటున్నావు కదా నువ్వు.
ఇప్పుడు ముప్పై పాటలు ఉన్నాయి.
నా నా మహమ్మద్ నాకు
ఒక్కొక్క ఒక్కొక్క పైకంపర్ వచ్చేసి వివరాలు చేసి వెళ్ళిన పోయిన వల్ల ఉన్నది ఇట్లా.
ఆ
ఇంకా రాబో కూడా ఉన్నాయి.
మీకేమ మీకేముందనంటే నేను ఒక మాట చెప్తాను, మీకేందంటే దీన్ని చదివితే ఏమైనా భయం ఏమనిపిస్తుందేమో.
భయం కాదు, మాకు భయం ఏం లేదు.
నాకేం భయం కాదు. ఊరికే తొక్కిసలాటే వేయాల, పిల్లలు తీసుకొని చదివి ఇక్కడ ఎక్కడ వాడుస్తారు అంతే.
అవి తీసుకుపోయి ఆడ పెడతాము బుక్ స్టాప్లో,
అంతేగాని
మామూలుగా మీ ఖురాన్ ఎట్లా జాగ్రత్త చేసుకుంటున్నారు, దీన్ని
బుక్ స్టాల్
ఏ మాకు
వద్దు.
కూడా జాగ్రత్త చేసి చదువుకోండి.
రానప్పుడు ఏం చేస్తాను నేను? చదువు రానప్పుడు
అది పెద్ద
పెద్దానికి వచ్చాను కదా,
యా ఆయన ఏడతాయి అంత ఓపిక లేవులే.
ఆయన ఏడ చదువుతాడు, పొద్దున్న లేచి మసీదులోనే
నీ ఇష్టం.
మావే మా దండి.
కూర్చుంటాడు. అదే బుక్ ఏరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు చదివి మనకు అవసరం లేదు.
నేనైతే సత్యం చెప్తున్నా, అందరికి ఇస్తున్నా, మీకనే కాదు. ఇప్పుడు ఇదో నేను నీ దగ్గరకు వచ్చానంటే ప్రభు నీ దగ్గర పంపించాడు నన్ను, నేను ఊరికే రాలేదు.
మేము మాకు ఆల్రెడీ మేము మా ప్రవక్తదే మేము చూసుకుంటాం, కానీ మన వేరే ప్రవక్తలతో మాకెందుకు?
నేను అనేది ఏంటనంటే, అరే నేను ఏమంటున్నాను, యేసు ప్రభువారిని కూడా మీరు అట్లా చూస్తున్నారు, అవునా కదా? పూర్తిగా ఉంటుంది అంటున్నా నేను.
ఉందండి దాంట్లో దాంట్లో ఉన్నది దాంట్లో ఉంది, ఖురాన్లో ఉంది.
అది సరే, నేనైతే సత్యం చెప్పడానికి వచ్చాను,
ఆయన వచ్చి వచ్చేది చెప్పినాడు, పోయేది చెప్పినాడు, అన్నీ చెప్పినాడు.
నేనైతే సత్యం చెప్పడానికి వచ్చాను పెద్దాయన, ఓకేనా?
మంచిది, మేము అంగీకరించాం, మా ప్రవక్తనే మాకు గొప్ప.
నువ్వైతే అంగీకరించట్లేదు, సరేనా? నేను నేనేమో నేనే ఇప్పుడు యేసు ప్రభు చర్చికి రమ్మని అంటలా, నేను నేను సత్యం తెలుసుకోమంటున్నా.
మేము సత్యం తెలుసుకున్నాము ఎప్పుడో.